హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఇవాటి మన వీడియో వచ్చేసి ఇల్లంతకుంట జాతర vlog అండి. చాలామంది మన ఛానల్లో vlog videos కోసం ఎదురు చూస్తున్నారు. నాకు పర్సనల్గా ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ కూడా చేశారు, vlog videos చేయండి అక్క అని. డెఫినెట్గా చేస్తానండి, ఇంకొంచెం టైం పడుతుంది, చేయడానికి ట్రై చేస్తున్నాను. ఈ vlog అయితే చాలా బాగుంటుంది. ఇల్లంతకుంట జాతర బండ్లు తిరుగుట, అలాగే దీపం ఎత్తుకోవడం, రథం పైన రూపాయి పెట్టడం, ఇలాంటివన్నీ దీంట్లోనే చూపిస్తాను నేను. అలాగే ఏనుగు బాణాలు కూడా చేస్తారు ఇదే రోజు మొక్కుబడి ఉన్నవాళ్ళు. లాస్ట్ ఇయర్ అమ్మ వాళ్ళు చేస్తే నేను ఏనుగు బాణాలు ఎలా చేస్తారు, జాతర తీసుకెళ్ళి ఏం చేస్తారు అనేది
నా అవతారం చూసారా ఎలాగుంది? భయపడకండి, వీడియోలోకి డైరెక్ట్గా వచ్చి మాట్లాడడం ఇదే ఫస్ట్ టైము.
లాస్ట్ ఇయర్ నేను 3 వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. ఏనుగు బాణం ఎలా తయారు చేస్తారు, జాతర తీసుకెళ్ళి ఏం చేస్తారు, అలాగే రాములవారి పుష్పయాగం, ఇవన్నీ నేను లాస్ట్ ఇయర్ 3 వీడియోస్ పెట్టాను. అంతకుముందు ఇయర్ కూడా ఆ గండ దీపం ఎందుకు ఎత్తుకుంటారు అనేది ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎండ్ స్క్రీన్లో అన్ని వీడియోస్ లింక్స్ ఇస్తాను, మీరు జస్ట్ దాని మీద నొక్కారంటే డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోతుంది. లేదంటే డిస్క్రిప్షన్లో అన్ని లింక్స్ ఇస్తాను, వెళ్ళి ఖచ్చితంగా వీడియోస్ అయితే మొత్తం చూసి ఎలాగున్నాయో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఎలాంటి వీడియోస్ చేయాలో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇల్లంతకుంటలో శ్రీరామనవమి నుంచి స్టార్ట్ అయితే పౌర్ణమి తర్వాత ఇంకా 4-5 రోజుల వరకు కూడా జాతర చాలా బాగా జరుగుతుంది. ఈ దీపం ఎత్తుకోవడం, అలాగే ఏనుగు బాణాలు తయారు చేయడం, ఎడ్ల బండ్లని గుడి చుట్టూ తిప్పుకురావడం, ఇవన్నీ పౌర్ణమి రోజు జరుగుతాయి. ఎడ్ల బండ్లు ఉన్న వాళ్ళు ఎడ్ల బండ్లని నీట్గా కడుక్కొని ఇలా పూజించుకొని బొట్లు పెట్టుకొని ఎడ్లను కూడా స్నానం చేపించి వాటికి కూడా బొట్టు పెట్టి ఎడ్ల బండి కట్టుకొని గుడి చుట్టూ 3 చుట్లు కానీ 5 చుట్లు కానీ 9 చుట్లు కానీ తిప్పుకొస్తారు. ఇల్లంతకుంట రాముల వారికి గోవిందా అని చెప్పి. ఇలా ఎడ్ల బండ్లు ఉన్న వాళ్ళు ఎడ్ల బండ్లని తీసుకొని వెళ్తారు. ట్రాక్టర్లు ఉన్న వాళ్ళు ట్రాక్టర్లు, కార్లు ఉన్న వాళ్ళు కార్లు, ఆటో ఉన్న వాళ్ళు ఆటో, ట్రాలీ, ఇలా వాళ్ళ దగ్గర ఏ వెహికల్స్ ఉంటే ఆ వెహికల్స్ని నీట్గా కడుక్కొని పూజించుకొని బొట్లు పెట్టుకొని జాతర తీసుకెళ్ళి గుడి చుట్టూ అయితే తిప్పుకొని వస్తారు. చాలా మంచిగా అనిపిస్తుందండి ఎడ్ల బండిలో గుడి చుట్టూ తిరగడం. కానీ లాస్ట్ 2 ఇయర్స్ నుంచి ఎక్కువ ట్రాక్టర్లే అయిపోతున్నాయి. ఎడ్ల బండ్లు అనేటివి చాలా తక్కువ తగ్గిపోతున్నాయి, ఇయర్ ఇయర్ తగ్గిపోతున్నాయి. అందరూ ట్రాక్టర్లనే ఎక్కువ యూజ్ చేస్తున్నారు కదా. కానీ ఎడ్ల బండిలో చుట్టూ తిరిగేటప్పుడు చాలా మంచిగా అనిపిస్తుంది. ఒక 4 ఇయర్స్ బ్యాక్ అయితే అన్ని ఎడ్ల బండ్లే ఉండేవి గుడి చుట్టూ తిరిగేటప్పుడు. ఎడ్ల బండిలో తిరుగుతున్నప్పుడు భయం వేస్తుంది, అలాగే ఎంజాయ్ కూడా చేయొచ్చు. ఎందుకంటే ఒక ఎడ్ల బండి మనం వెనకాల కూర్చుంటాం కాబట్టి ఎడ్లు అనేటివి ఫాస్ట్గా ఉరికొస్తాయి. ఎడ్ల బండి వెనకాల ఎడ్ల బండి ఉరికొస్తాయి కదా ఎద్దులు. అలా ఉరికొచ్చినప్పుడు కొంచెం మీది మీదికి వస్తూ ఉంటే భయం వేస్తుంది, కానీ తిరుగుతూ ఉంటే చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తుంది. గుడి చుట్టూ ఎడ్ల బండ్లు తిరుగుతూ ఉంటే వీడియో చేద్దామని అనుకుంటున్నాను, కానీ కుదరట్లేదు. నేను ఇంటి దగ్గర నుంచి దీపం ఎత్తుకొని నడుచుకుంటూ వెళ్తాను కాబట్టి నేను వెళ్ళేసరికి గుడి చుట్టూ డాడీ రౌండ్స్ అయితే వేసేస్తున్నాడు. వేరే వాళ్ళకి ఎవరికైనా ఇద్దామంటే అసలు ఈ ఇయర్ అసలే ఆప్షన్ లేకుండా పోయింది. నెక్స్ట్ ఇయర్ తప్పకుండా నేను గుడి చుట్టూ తిరిగేటప్పుడు వీడియో అయితే షూట్ చేస్తాను. ఎడ్ల బండిని పూజ మొత్తం అయిపోయింది. వెనకాల కూర్చున్న వాళ్ళు కింద పడిపోకుండా అలా వెనకాల డాడీ అయితే తాడు కట్టేసి ఎడ్ల బండి మధ్యలో అంతా గడ్డి పెట్టి పైనుంచి కూర్చోవడానికి పరద వేసి కొంచెం చీకటి కాగానే డాడీ అయితే ఎడ్ల బండి కట్టేశాడు. పాపనైతే చాలా బతిమిలాడి రెడీ చేసి ఎడ్ల బండి ఎక్కించాను. ఎందుకంటే ఎప్పుడు వెళ్ళలేదు కదా అలా ఎడ్ల బండిలో, ఎప్పుడు నాతోటే వచ్చేది. ఈ ఇయర్ నాతో పాటు నడవడం అంత దూరం కష్టము, 2.5 కిలోమీటర్స్. అందుకే ఆప్షన్ లేక పంపించాను. కానీ తను ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసిందంట, ఫుల్ హ్యాపీ అని చెప్పింది నాకు. అంటే డాడీ ఎడ్ల బండి మేనేజ్ చేయడమే కష్టము, ఆ జాతరలో సౌండ్లకు అటు ఇటు ఉరుకుతూ ఉంటాయి కదా, అలా మేనేజ్ చేయడమే కష్టము, మళ్ళీ పాపను ఎవరు చూస్తారని చెప్పి నేను పంపించకపోయేదాన్ని. ఈ ఇయర్ మా ఎడ్ల బండిలో వేరే వాళ్ళు కూడా వస్తే వాళ్ళతో పాటు కూర్చుంటుందని చెప్పి ఎక్కించాను. మొత్తానికైతే ఫుల్గా ఎంజాయ్ చేసింది. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మేము గండ దీపం ఎత్తుకోవడానికైతే రెడీ చేసుకుంటున్నాము. ఇలా వెడల్పుగా ఉన్న తాంబూలం తీసుకొని మధ్యలోకి పేడను పెట్టుకున్నాము. కిందికి ఎక్కువ హీట్ రాకుండా అలాగే దీపం అటు ఇటు తొలకకుండా ఉంటుంది కదా, అందుకని దాన్ని తీసుకొచ్చుకొని మన పంట చేనులో కూడా వేసుకుంటారు. ఇలా పెండను పెట్టుకున్న తర్వాత పైనుంచి దీపాంతలు పెట్టేసి దాంట్లో ఆయిల్ వేసుకొని అలాగే ఇలా పువ్వొత్తులు వేయాలి. ఇలా పువ్వొత్తులు వేసి మనం కాసేపు నానబెట్టుకున్నాం ఆయిల్లో అంటే ఎక్కువసేపు ఉంటుంది, అలాగే ఎంత గాలి వచ్చినా దీపం అయితే పోదు. అలా పువ్వొత్తులు వేసుకున్న తర్వాత ఆ కింద పేడకి అలాగే ఆ దీపాంతకు కూడా పసుపు కుంకుమ బొట్లు పెట్టుకోండి. పసుపు కుంకుమ బొట్లు పెట్టేసిన తర్వాత పువ్వులని అగరబత్తులని ఇంకొంచెం ఎక్స్ట్రా ఆయిల్ని పెట్టుకొని ఆ దేవుడింట్లో కూడా దీపం పెట్టేసుకొని తర్వాత ఈ దీపాలు కూడా పెట్టుకొని ఇంకా స్టార్ట్ అయిపోవడమే. తల మీద చుట్టబట్ట చుట్టుకొని పెట్టి దానిపై నుంచి తాంబూలం పెట్టుకొని ఇంకా నడుచుకుంటూ వెళ్ళడమే. ఈసారి అందరం ఊర్లో ఒకేసారి అనుకొని వెళ్తున్నాము. 15-20 మెంబర్స్ వరకు ఒకేసారి నడుచుకుంటూ వెళ్తున్నాం అన్నమాట. మేము వెళ్తూ ఉంటే మధ్యలో ఇంకొక ఊరు వస్తుంది, ఆ ఊర్లో కూడా చాలామంది జాయిన్ అవుతారు. ఇంకా అక్కడి నుంచి జాతర వెళ్ళే వారికి దారి వెంబడ అందరూ దీపం ఎత్తుకున్న వాళ్ళే ఉంటారు. చాలామంది ఎత్తుకుంటారు ఈ దీపంని. ఇలా నడవలేని వాళ్ళు వెహికల్ పైన అయినా వెళ్ళి అక్కడ గుడి లోపల 3 కానీ 5 కానీ ప్రదక్షిణాలు చేసి దీపం అయితే మనం అక్కడ చెల్లించుకోవచ్చు. ఇది మన ఇష్టం, నడవడం నడవకపోవడం అనేది మన ఇష్టం. నడిచే వాళ్ళు నడవచ్చు, నడవలేని వాళ్ళు వెహికల్ పైన అయినా వెళ్ళొచ్చు. నేను ఎప్పుడు నడుస్తున్నాను, లాస్ట్ 3 ఇయర్స్ నుంచి కూడా నడుస్తున్నాను. ఊళ్ళో నుంచి కూడా దాదాపుగా ఇంటికొకరు అందరూ ఎత్తుకుంటారు దీపాన్ని. ఏనుగు బాణాలు కట్టిన వాళ్ళు మాత్రము ఏనుగు బాణాలతోటే ఉంటారు, వెనకాల ఏనుగు బాణాలు ఉంటాయి, ముందర దీపం ఎత్తుకొని నడుచుకుంటూ వెళ్తారు. ఏనుగు బాణం కట్టని వాళ్ళు ఇలా ముందే వెళ్ళిపోతారు, ఎవరికి వీలైనప్పుడు వాళ్ళు వెళ్ళిపోయి అక్కడ దీపాన్ని అయితే పెట్టేసి మొక్కు అయితే చెల్లించుకొని వచ్చేస్తారు. మేము జాతరలోకి అయితే ఎంట్రీ అయిపోయాము. మాకు మా విలేజ్ నుంచి జాతర రావడానికి, నడిచి రావడానికి 1.5 అవర్ టైం పట్టింది. జాతరకైతే వచ్చేసాం కదా. ఎడ్ల బండ్లు ఇంకా రౌండప్స్కి తిరగడానికి వస్తున్నాయి. మేము కూడా లోపలికి వెళ్తున్నాము అప్పుడే. ఈసారి ఎడ్ల బండ్లు చాలా తక్కువ ఉన్నాయండి, ఎక్కువ ట్రాక్టర్లే కనిపించాయి నాకైతే. కానీ ఎడ్ల బండ్లు ఉంటేనే చాలా మంచిగా అనిపిస్తుంది జాతరలో రౌండ్స్ తిరిగేటప్పుడు అయితే. చూడండి, అన్ని ట్రాక్టర్లే కనిపిస్తున్నాయి నాకైతే ఇక్కడ.
గుడి ముందుకైతే వచ్చేసాము. ఫుల్ మంది ఉన్నారన్నమాట. మేము రావడం కొంచెం లేట్ అయింది, అయినా ఇంకా చాలా మంది ఉన్నారు. గుడి లోపలికైతే వెళ్ళిపోయి గుడి చుట్టూ 5 ప్రదక్షిణలు అయితే చేసాము. ఎవరిష్టం వాళ్ళని, కొంతమంది 3 చేస్తారు, కొంతమంది 9 చేస్తారు. మేమైతే 5 ప్రదక్షిణలు చేసి నేను తీసుకొచ్చిన దీపాన్ని మొక్కి అక్కడ గుడి దగ్గర పెట్టేశాను. మంచిగా మొక్కుకొని దీపం అయితే అక్కడ పెట్టేసి లైన్లో నుంచి బయటకు వచ్చేసాను. అద్విక అప్పటికే నా కోసం 2 అవర్స్ నుంచి వెయిట్ చేస్తుంది. నాకు కాల్ చేస్తూనే ఉంది, ఇంకా రావట్లేవు ఏంటి ఇంతసేపు అవుతుందని చెప్పి. తను ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యాక నేను 40 మినిట్స్ కల్లా స్టార్ట్ అయ్యాను. మళ్ళీ నడుచుకుంటూ రావడం కదా, అలా చాలా లేట్ అయిపోయింది. కలిసిన తర్వాత ఇంత లేట్ అయింది ఏంటి, త్వరగా రమ్మంటే ఇంత లేట్ చేసావని చెప్పి అంది. అంతే, నేను ఇంకా ఎడ్ల బండిలో చాలా ఎంజాయ్ చేశానని చెప్పింది. ఫస్ట్ తనకి ఏ టెంపుల్కి వెళ్ళినా సరే బొట్టు పెట్టుకోవడం కావాలి. అక్కడ నామాల బొట్టు పెడుతుంటే నామాల బొట్టు అయితే పెట్టించి కొబ్బరికాయలు కొట్టేసి ఆ గుడిలో ఒక 10 నిమిషాలు కూర్చున్నాము. తను ఇప్పుడెప్పుడా అని వెయిట్ చేసే షాపింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. అప్పటికే అడుగుతుంది ఇంకెంతసేపు కూర్చుందాం ఇక్కడ, వెళ్దాం పదండి బొమ్మలు కొనుక్కుందాం అని చెప్పి. ఇంట్లో ఎన్ని బొమ్మలు ఉన్నా సరే ఇలా జాతరలకు వచ్చామంటే ఖచ్చితంగా ఏదో ఒక బొమ్మ కొనుక్కోవాల్సిందే. అక్కడికి వెళ్తే ఈ బొమ్మ కొనుక్కున్నాను నేను అని తనకి గుర్తుంటుంది, మనకి గుర్తుంటుంది కదా. అలా చిన్నదో పెద్దదో ఏదో ఒక బొమ్మ కొనుక్కోవాల్సిందే. ఎన్ని బొమ్మలు ఉన్నా సరే ఇలా జాతరలకు వెళ్ళినప్పుడు ఏదో ఒక బొమ్మ కొనుక్కునే వాళ్ళు ఎంతమంది ఉన్నారో పక్కా నాకు కామెంట్ చేయండి. జాతరకి వెళ్ళామంటే మనకు కూడా ఏదో ఒకటి కొనాలనిపిస్తుంది, కానీ మనకు కావాల్సినవి అక్కడ ఏముండయి, బ్యాంగిల్స్ మాత్రమే ఉంటాయి కదా. 1 1 వేసుకోవడానికైనా ఖచ్చితంగా ఒక పేరు బ్యాంగిల్స్ అయితే తీసుకుంటాను. మీరు కూడా నాలాగే జాతరలకు వెళ్తే బ్యాంగిల్ పేరు కొనుక్కొచ్చుకుంటారా ఏ జాతరకి వెళ్ళినా అనేది నాకు పక్కా కామెంట్ చేసి చెప్పండి. ఇది మాత్రం అస్సలు మర్చిపోకండి. నేను ఏ జాతరకి వెళ్ళినా తప్పకుండా ఒక బ్యాంగిల్ పేరు అయితే కొనుక్కొచ్చుకుంటాను. ఈ జాతరకి వెళ్తే ఇది కొనుక్కొచ్చుకున్నాను అని గుర్తుంటుంది కదా, అలా తెచ్చుకొని దాచిపెట్టుకుంటాను. అప్పటికే టైం 12:30 అయింది. పాపకి ఒక చిన్న బొమ్మ అలాగే ఊదే పిట్ట బొమ్మ కొనిచ్చాము. అది ముందు వీడియోలో చూపిస్తాను చూడండి. బండిలో కూర్చొని ఇంటికి పోయే వరకు కంటిన్యూగా ఊదుకుంటూనే ఉంది. ఫుల్ అంటే ఫుల్ ఆడుకుందనమాట ఆమె ఎడ్ల బండిలో కూర్చొని. నెక్స్ట్ డే కొనుక్కుందామని చెప్పి నార్మల్గా చిన్న చిన్న బొమ్మలు అయితే 2 కొనిచ్చాము. చాలా లేట్ అయిపోయింది కదా, వెయిట్ చేస్తున్నారు. మళ్ళీ ఏనుగు బాణాల జాతరలోకి ఎంట్రీ అయితే డప్పు సౌండ్లకి ఎద్దులు బెదిరిపోయి అటు ఇటు లాక్కుపోతాయి కదా, అందుకని త్వరగా రమ్మని అంటే ఫాస్ట్గా వచ్చేసాము. నెక్స్ట్ డే మళ్ళీ వేరే బొమ్మలు కొనుక్కోవచ్చులే అని చెప్పి. చూడండి పాప అయితే ఫుల్గా పిట్ట బొమ్మని ఇంటికి పోయే వరకు ఊదుకుంటూనే ఉంది.
తీయడానికి టైం ఎక్కువ అక్క, ఎడిటింగ్ తక్కువనే.
మేము అంత ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చినా అప్పటికి వేరే ఊరు వాళ్ళే ఏనుగు బాణాలు జాతరలోకి ఎంట్రీ అయిపోయాయి. మేము ఇంకొంచెం దూరం వేరే ఊర్లోకి రాగానే మా ఊరు వాళ్ళవి కూడా ఏనుగు బాణాలు అక్కడికి వచ్చేసాయి. మేము ఎలా అయితే దీపం ఎత్తుకొని వెళ్ళామో వాళ్ళు కూడా అలా దీపం ఎత్తుకొని ఏనుగు బాణాల ముందున్నారు. ఒకప్పుడు ఏనుగు బాణాలు అందరూ ఎడ్ల బండి పైనే చేసేవారు. ఎడ్ల బండి ఎద్దులున్న వాళ్ళే చేసేవాళ్ళు. ఇప్పుడు ఎలా అంటే ట్రాక్టర్ ఉన్న వాళ్ళు డైరెక్ట్ ట్రాక్టర్లోనే చేస్తున్నారు. అలాగా ట్రాక్టర్కి వెనకాల ఎడ్ల బండి పెట్టి ఇలా చేస్తున్నారు. ఇంకా కొత్త విషయం ఏంటంటే ఎడ్ల బండ్లు ట్రాక్టర్లు లేని వాళ్ళు కార్లు ఉన్న వాళ్ళు ఉంటారు కదా, ఈసారి కొత్తగా కార్లు ఉన్న వాళ్ళు కారు మీద ఏనుగు బాణం తయారు చేశారండి. ఆ క్రియేటివిటీకి నాకు నిజంగా చాలా గ్రేట్ అనిపించింది. ఫస్ట్ టైం అన్నమాట మా ఊర్లో ఇలా ఫస్ట్ కారు మీద ఏనుగు బాణం చేయడం. 2 కార్ల మీద చేశారు. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ అయిపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్ గృహప్రవేశం ఫంక్షన్ ఉంటే వెళ్ళాను.
నా అవతారం చూసారా ఎలాగుంది? భయపడకండి, వీడియోలోకి డైరెక్ట్గా వచ్చి మాట్లాడడం ఇదే ఫస్ట్ టైము. అందుకే అసలు భయమేస్తుంది మాట్లాడాలి అని అంటే, ఎప్పుడు మాట్లాడలేదు కదా. మెల్లిమెల్లిగా వీడియోలోకి వచ్చి మాట్లాడదాం అనుకుంటున్నాను. నా అవతారం.
ఫస్ట్ టైం అలా డైరెక్ట్గా వీడియోలో మాట్లాడడం నేను ఎలా అనిపించిందో చెప్పండి. ఇంకా చాలా మాట్లాడాను కానీ ఎందుకో కట్ చేశాను, మంచిగా అనిపించలేదు నాకు. ఆ వీడియో నేను గృహప్రవేశం ఫంక్షన్కి వెళ్ళొచ్చిన తర్వాత షూట్ చేశాను. ఈవినింగ్ 7కి వచ్చాము, మార్నింగ్ 8కి వెళ్ళి వచ్చిన తర్వాత పడుకుంది పాప, అస్సలు లేవట్లేదు. టైం చూసారు కదా, 10:15 అవుతుంది, అస్సలు లేవట్లేదు. చాలా ఆడుకుంది అక్కడ, అలసిపోయింది, పడుకొని అని చెప్పి నేను కూడా వదిలేశాను. పౌర్ణమి రోజు బండ్లు తిరుగుతాయి. పౌర్ణమి నెక్స్ట్ డే నైట్ నుండి మళ్ళీ నెక్స్ట్ డే ఈవినింగ్ వరకు దేవుడు గుడి బయట రథం పైన దర్శనమిస్తాడు. అందరు ఇక్కడ ఉన్న వాళ్ళు రథం పైన రూపాయి పెట్టడం అని అంటారు. ఇంకా 10:45 అట్లా లేసింది. లేచిన తర్వాత ఇద్దరం స్నానాలు చేసి రెడీ అయితే అయిపోయాము. ఫస్ట్ టైం అండి ఇద్దరం సేమ్ డ్రెస్సులు స్టిచ్ చేయించుకోవడం. మా డ్రెస్సులు ఎలాగున్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. రెడీ అయిపోయాం కదా, టైం వచ్చేసి 11:45 అవుతుంది. ఇప్పుడు జాతరకైతే స్టార్ట్ అయిపోయాము. లాస్ట్ ఇయర్ 10 o'clock అట్లా వెళ్ళాము, కొంచెం రష్ ఉండే. ఈసారి కొంచెం లేట్గా వెళ్దామని చెప్పి లేట్గా స్టార్ట్ అయ్యాము. అలాగే పాప కూడా లేవలేదు, అలసిపోయింది కదా అని చెప్పి వదిలేశాను. పబ్లిక్ ఇప్పుడు కూడా ఉన్నారు, కొంచెం తక్కువగా ఉన్నారు. నెక్స్ట్ డే మార్నింగ్ కూడా వెళ్ళొచ్చు, కానీ ఎండ కొడుతుంది, పాపను పట్టుకొని దర్శనం పోవడం చాలా కష్టమవుతుంది ఎక్కువ పబ్లిక్ ఉండే అని చెప్పి లాస్ట్ 3 ఇయర్స్ నుంచి ఎప్పుడూ ఈవినింగ్ నైటే వెళ్తున్నాను దర్శనంకి. నైట్ అయితే ఒక 10-20 మినిట్స్లో దర్శనం అయిపోతుంది. నెక్స్ట్ డే మనం మార్నింగ్ వెళ్ళామంటే ఎంత తక్కువ పబ్లిక్ ఉన్నా సరే కనీసం ఒక 40 మినిట్స్ అయితే టైం పడుతుంది. రథం దగ్గరికి అయితే వచ్చేసాము, చాలా తక్కువే ఉన్నారు, ఒక 10-15 మినిట్స్లోనే దర్శనం అయితే అయిపోయింది.
లాస్ట్ టైం అసలు ఫోను రథం పైకి అసలు అలో కూడా చేయలేదు. ఈసారి కొంచెం తీసుకొని ఇచ్చారు, ఏమనలేదు. అందుకనే మీకు కొంచెం మంచిగా చూపించగలుగుతున్నాను వీడియోనైతే. చూడండి, పబ్లిక్ కొంచెం తక్కువగానే ఉన్నారు. అప్పటికి టైం 12:15 అలా అవుతుంది, కొంచెం పబ్లిక్ తక్కువ అయ్యారు. నైట్ నుంచి మళ్ళీ నెక్స్ట్ డే వరకు ఎప్పుడు దేవుడు అక్కడ దర్శనం ఇస్తూనే ఉంటాడు. ఏ టైంలో వెళ్ళినా దర్శనం చేసుకోవచ్చు. రథం పైన దర్శనం అయిపోగానే ఇంకా కిందికి వచ్చేసి కొబ్బరికాయ కొట్టి బొమ్మ షాపింగ్ దగ్గరికి అయితే వచ్చాము. ముందు రోజు చెప్పాం కదా అద్వికకి నెక్స్ట్ డే కొనుక్కుందామని చెప్పి, తను ఎప్పుడెప్పుడా అని వెయిట్ చేస్తుంది. తన దగ్గర అన్ని ప్లాస్టిక్ కిచెన్ సెట్ ఉండే, నాకు ప్లాస్టిక్ వద్దు ఈసారి స్టీల్వి కావాలని చెప్పి కొనుక్కుంది. అది చాలు నాకు వేరేటివి ఏమొద్దంది ఆమె. తన దగ్గర ఆల్మోస్ట్ జాతరలో ఉన్న బొమ్మలన్నీ ఉన్నాయి, అందుకే అవి ఏమొద్దు ఇవైతే కావాలని చెప్పి కొనుక్కుంది. ప్రజెంట్ ఇక్కడ ఉన్నంతసేపు ఆడుకోవడానికి అయితే కావాలని చెప్పి. ఇంకా నేను ఒక స్లింగ్ బ్యాగ్ కూడా కొనుక్కున్నాను, అది చూపించడం దీంట్లో మిస్ అయిపోయింది. ఫైనల్గా స్వీట్స్ అయితే కొనుక్కొని ఇంటికైతే వచ్చేసాము. అప్పటికే టైం 1:30 అవుతుంది. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా వీడియో ఎలాగుందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా ఇంకెవరైనా వీడియో చూస్తే ప్లీజ్ వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching. Bye friends.